నమస్తే, AVADHANAM ఛానల్కి స్వాగతం. శనివారం సాయంత్రం తుక్కుగూడలో కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు, లోక్సభ సభ్యుడు రాహుల్ గాంధీ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో రిలీజ్ చేశాడు. ఆ సందర్భంగా ఆయన చాలా విషయాలు ప్రస్తావించారు. It's good. అయితే ఆయన ప్రస్తావించిన విషయాల్లో మనం మాట్లాడుకోవాల్సిన ఒక విషయం ఏంటంటే ఎలక్షన్ బాండ్స్, ఎలక్టోరల్ బాండ్స్. ఇది అతిపెద్ద స్కామ్. బీజేపీ వాళ్ళు ఎలక్టోరల్ బాండ్స్ని అడ్డుపెట్టుకుని చాలామందిని బెదిరించి డబ్బులు వసూలు చేశారు అని చాలా పెద్ద ఆరోపణ చేశాడు ఆయన. అంతేకాదు, సిబిఐ, ఈడీ లాంటి సంస్థల్ని ఎక్స్టార్షన్, ఈడీని పర్టికులర్గా ఎక్స్టార్షన్ ఏజెన్సీస్గా అభివర్ణించాడు ఆయన. అంటే చాలా పెద్ద ఆరోపణ, దీంట్లో ఇదే లేదు, డౌటే లేదు. చాలా పెద్ద ఆరోపణ చేశాడు. Probably he may stand by his words, we hope, even in the future as well. Let us see. అయితే ఆయన ఏమంటాడంటే ఎలక్టోరల్ బాండ్స్ కారణంగా బీజేపీ చాలా ఎక్కువ లబ్ధి పొందింది, అందరినీ బెదిరించి. అంటే ఆయన ఏమంటాడంటే కొన్ని సంస్థలు, ఇది కన్స్ట్రక్షన్ ఏజెన్సీస్ అటువంటివి, బీజేపీ ఎలక్టోరల్ బాండ్స్ కొన్న తర్వాత, బీజేపీకి చెందిన ఎలక్టోరల్ బాండ్స్ కొన్న తర్వాత మాత్రమే వాళ్ళకి కాంట్రాక్ట్స్ వచ్చాయి అన్నాడు. And maybe he's right, we don't know, let him prove it. That is one point. Second thing ఏమిటి, వాస్తవానికి ఇటువంటి ఆరోపణలు తెలంగాణలో ఇంతకుముందు అధికారంలో ఉన్న భారత రాష్ట్ర సమితి మీద కూడా వచ్చాయి. ఏమిటి, ఇలాగా ఆ సంస్థల నుంచి నిధులు తీసుకుని ఆ సంస్థలు కాంట్రాక్ట్ ఇచ్చేయండి. Okay, that is an open allegation by many political parties against BRS, right. అయితే ఈ ఎలక్టోరల్ బాండ్స్ విషయంలో ఆల్మోస్ట్ 2019 నుంచి 23 వరకు జరిగిన వీటిలో ఓవరాల్గా బీజేపీ అత్యధిక లబ్ధిదారు అనేది అందరూ చేస్తున్న allegation. There is a proof. ఎందుకంటే బీజేపీకి మాత్రమే హయ్యెస్ట్ ఫండ్స్ వచ్చాయి ఎలక్ట్రల్ బాండ్స్ ద్వారా. బీజేపీకి వచ్చిన ఫండ్స్ ఎంత అంటే 6060 కోట్లు బీజేపీకి వచ్చిన funds. And Trinamool Congress, it's a party limited only to a particular region, I mean West Bengal. ఆ పార్టీకి వచ్చిన ఫండ్స్ 1609 కోట్లు. భారత రాష్ట్ర సమితి తెలంగాణకి లిమిటెడ్, ఆ పార్టీకి వచ్చిన ఫండ్స్ 1214 కోట్లు. ఏ పార్టీ చిన్నగా లేదు. చివరికి చాలా నిజాయితీగా ఉంటుంది అని అట్లీస్ట్ ప్రచారంలో ఉన్న పార్టీ భారతీయ జనతా, బిజు జనతాదళ్, బిజు జనతాదళ్కి 775 కోట్లు వచ్చాయి. ఓకే, అయితే ఈ మొత్తం వ్యవహారంలో వీళ్ళు మాత్రమే దోషులా, ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి 1627 కోట్లు వచ్చాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే నిన్న రాహుల్ గాంధీ మాట్లాడే తీరు ఎలా ఉంది అంటే కేవలం బీజేపీ మాత్రమే దొంగ అనే పద్ధతిలో ఆయన మాట్లాడాడు. అంటే బీజేపీ మాత్రమే. మరి బీజేపీయే పవర్లో ఉంటే కాంగ్రెస్కి ఎందుకు ఇచ్చారు? కాంగ్రెస్ అపోజిషన్లోనే ఉంది కదా, కాంగ్రెస్ అపోజిషన్లో ఉన్న కాంగ్రెస్ ఫండ్స్ వచ్చాయి కదా. అంటే కాంగ్రెస్ రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతాలలో ఆయా స్థానిక ఇండస్ట్రియలిస్టుల నుంచి కానీ వ్యాపారుల నుంచి కానీ ఇలాగే బెదిరించి తీసుకున్నారా? ఆయన మాట మాట్లాడలేదు. రెండోది, అసలు ఏ బిజినెస్ మ్యాన్ అయినా ఏ ఇండస్ట్రియలిస్ట్ అయినా రూలింగ్ పార్టీకి ప్రధాన అపోజిషన్ పార్టీకి ఎందుకు ఇస్తున్నాడు నిధులు? ఇది ఓపెన్ సీక్రెట్. ఏమిటి అంటే అందరూ ఓపెన్గా మాట్లాడుకునేది, బట్ ఆన్ రికార్డ్ ఎవరు మాట్లాడరు. ఏమిటి అంటే ఆ పార్టీ అధికారంలో కనుక ఎక్కువ ఫండ్స్ ఇచ్చాము, మాకు ఇమీడియట్ పనులు జరగాలి. రేపు పొద్దున మీరు అధికారంలోకి వస్తే మిమ్మల్ని మేమేం తక్కువ చేయట్లేదు, ఇప్పుడు వాళ్ళకి ఎక్కువ ఇవ్వాల్సిన పరిస్థితిలో ఉన్నా కనుక వాళ్ళకి ఎక్కువ ఇస్తున్నాం, మీరు అధికారంలోకి వస్తే మీకు ఇస్తాం. ఇది జనరల్ అండర్స్టాండింగ్లో జరుగుతున్న వ్యవహారం. ఎందుకంటే ఈ విషయాలు మాట్లాడితే మీరు మాట్లాడుకున్న విషయాలు మాట్లాడిన చర్చ జరుగుతుంది, లేదా దాని మీద ఎవరైనా కేసులు కూడా పెట్టచ్చు, అంత ఇబ్బంది ఉంది. కానీ రియాలిటీ is అధికారంలో ఉన్న పార్టీని, ప్రధాన ప్రతిపక్షంలో ఉన్న పార్టీని, దాని తర్వాత స్థానంలో ఉన్న పార్టీని వ్యాపారస్తులు పట్టించుకుంటారు, ఇండస్ట్రీస్టులు పట్టించుకుంటారు, మిగిలిన ఏది కాస్త డబ్బు సొసైటీలో డబ్బున్న సెక్షన్స్ అన్నీ పట్టించుకుంటాయి. ఎందుకంటే రేపు పొద్దున్న ఎవరితో ఏ అవసరం వస్తుందో తెలియదు. ఆ పార్టీ అధికారంలో ఉంది, ఇక్కడ ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే ఉంటాడు, ఈయన చెప్తేనే ఇక్కడ బలం అవుతుంది, ఈయన ఎవరికి చెప్పాలి? అధికార పార్టీలో ఎవరికి చెప్పాలి. సో వీళ్ళిద్దరిని మంచి చేసుకోవాలి. ఇట్లాగా చాలా అత్యంత సహజంగా రాజకీయ పార్టీలన్నీ ఎలక్టోరల్ బాండ్స్లో భాగస్వాములయ్యి తమ వాటాలు తీసుకున్నాయి. ఎవరు ఎంత వాటా తీసుకున్నా that is a different discussion, but అందరూ దీంట్లో భాగస్వాములే. నిన్న రాహుల్ గాంధీ మాట్లాడినది ఇబ్బంది అభ్యంతరకరం ఎక్కడ అంటే కేవలం బీజేపీ మాత్రమే ఇలా దోచుకుంది అనే మాట వరకే అభ్యంతరం. Everybody is part of it, so everybody has to take the blame. Okay, అధికారంలో ఉన్నారు, వాళ్ళకి ఎక్కువ వచ్చారు, మీకు తక్కువ వచ్చింది, ఎస్ that is accepted. ఎందుకంటే మీకని కూడా తృణమూల్ కాంగ్రెస్కి వచ్చింది. తృణమూల్ కాంగ్రెస్ గురించి ఎందుకు మాట్లాడట్లేదు? Trinamool Congress is part of your INDI alliance. INDI alliance Trinamool Congress భాగస్వామి కదా. మరి తృణమూల్ కాంగ్రెస్కి డబ్బులు ఎక్కువ వచ్చాయి కదా, తృణమూల్ కాంగ్రెస్ ఇలా దోచుకుందని ఎందుకు మాట్లాడట్లేదు వీళ్ళు? So they wanted to conveniently avoid things that are inconvenient for them. మిగిలినవన్నీ మాట్లాడతారు. This is how a politician, whoever it is. ఇవాళ రాహుల్ గాంధీ మాట్లాడాడు, రేపు పొద్దున నరేంద్ర మోడీ మాట్లాడచ్చు, అమిత్ షా మాట్లాడచ్చు, ఇంకోళ్ళు మాట్లాడచ్చు, ఎవరైనా మాట్లాడచ్చు. But the fact is that they conveniently forget whatever is inconvenient for them and big picture. చాలా పెద్ద పిక్చర్ ముందు చూపిస్తారు. ఏమని, అబ్బో ఇది ఇలా జరిగిపోతుంది, ఇది ఇలా జరగలేదు, వీళ్ళు కూడా భాగస్వాములే అనేది మనం కనుక తరచి చూస్తే అర్థమవుతుంది. లేకపోతే they want to fool the people for a better benefit in the elections. Avadhani.